హరే కృష్ణ హరే రామ. మహాభక్తులారా, రేపు ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు విజయ ఏకాదశి. ఈ విజయ ఏకాదశి గురించి మనం తెలుసుకోవాలి. ఏకాదశి మహత్యం చాలా గొప్పదండి. తర్వాత రోజు ద్వాదశి వస్తుంది. ద్వాదశి రోజు చాలా గొప్పది. ద్వాదశి రోజు కానీ వామన అవతారం కానీ ధ్రువ చరిత్ర వింటే అశుభాలన్నీ వెళ్ళిపోతాయి. ఇక దాన్ని మించింది లేదు. ద్వాదశి రోజు చాలా గొప్పది. భాగవతంలో వస్తాయి రెండు కూడా, ధ్రువ చరిత్ర, వామన చరిత్ర. వామనుడు అంటే కృష్ణ పరమాత్ముడే. ధ్రువుడంటే ధ్రువమండలం, అన్నిటికంటే గొప్ప మండలం ధ్రువమండలం ఉంది. అక్కడికి వెళ్ళే మొత్తం ఈ నక్షత్రాలు, గోళాలు, ఈ కశ్యపు ఇవన్నీ కూడా ఆయన దగ్గర పవర్ తెచ్చుకోవాలి. అటువంటి స్థానం అదే ధ్రువస్థానం అంటే. సరే, ఈ ఏకాదశి గురించి చెప్తాం. విజయ ఏకాదశి. ఒకప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడిని ధర్మరాజు అడుగుతున్నాడు స్కంద పురాణంలో, అయా కృష్ణ గోవింద, రేపు ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశి పరి ఏంటి, దాని మహత్యం గురించి నాకు వివరించవలసిందిగా కోరడమైనది. దాని కృష్ణ పరమాత్ముడు, ఓ పాండవాగ్రజ ధర్మరాజా, మరి ఈ ఫల్గుణ మాసంలో వచ్చేది విజయ ఏకాదశి. ఒకప్పుడు ఆ యొక్క నారద మహర్షి తన తండ్రి గారైన చతుర్ముఖ చతుర్ముఖ బ్రహ్మగారిని ఈ విధంగా అడుగుతున్నాడు. తండ్రి గారు, ఈ యొక్క ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశి యొక్క వ్రతం గురించి, దాని ఫలితం గురించి చెప్పండి అన్నాడు. దానికి కృష్ణ పరమాత్మ అది చెప్తూ ఉన్నాడు ఇప్పుడు మనందరికీ కూడా. కనుక మనం ఏకాదశి వ్రతాన్ని కృష్ణుడు ఏం చెప్పాడో దాన్ని ఆచరించాలి మనం. కృష్ణం వందే జగద్గురు. కృష్ణ పరమాత్మ ధర్మరాజుకి ఈ విధంగా చెప్తున్నాడు. ధర్మరాజా, పితృ సత్య పరిపాలనము కొరకై అయోధ్యాధిపతియగు శ్రీరామచంద్ర భగవానుడు, భార్య సీతాదేవి, తమ్ముడు లక్ష్మణుడు కలిసి పదునాలుగు సంవత్సరములు వనవాసం చేశారయ్యా. అప్పట్లో వాళ్ళు గోదావరి నదీ తీరములో ఆ యొక్క పంచవటి అనే ప్రాంతంలో ఉన్నారు. రామలక్ష్మణులు లేని సమయంలో రాక్షసరాజైన లంకాధిపతి అయిన రావణాసురుడు వచ్చి సీతమ్మను అపహరించుకు తీసుకెళ్ళిపోయాడు. రామచంద్రుడు చింతాక్రాంతుడై ఉన్నాడు సీత అన్వేషణ చేస్తూ. ఆ సమయంలో జటాయువు, రామచంద్రుడికి జటాయువు మరణించే సమయం అది. రెక్కలు విరగ్గొట్టేశాడు రావణాసురుడు. రామా రామా అంటుంది. రామచంద్రుడు వెళ్ళి ఆ జటాయుని తన తొడ మీద పండేసుకున్నాడు. చెప్పు జటాయు అంటే, రామాని సీతమ్మని రావణాసురుడనే లంకాధిపతి తీసుకెళ్ళాడు రామా అని చెప్పింది. వెంటనే లక్ష్మణుడు పిలిచి లక్ష్మణుని పిలిచి రామచంద్రుడు, లక్ష్మణ మంచి వెండి కట్టులు తీసుకోరా, జటాయువికి మనం సంస్కారం చేద్దాం, దహన సంస్కారం చేద్దామని. ఆ రోజు పక్షులకు కూడా స్వామి ఆయనే దహన సంస్కారాలు చేశాడండి. అది సర్వజీవుల్ని ప్రేమించాలి, భగవంతుడు చెప్పేది అదే. అన్నిట్లో భగవతత్వం ఉంది. అందుకోసం రామచంద్రుడు అంత గొప్ప పని చేశాడు. మానవ సేవ మాధవ సేవ అని మీరు ఎప్పుడు అనుకోవద్దు. సర్వభూతానామర్జున, అన్ని జీవరాశుల్లో నేను ప్రకృతాత్మగా ఆవరించిపోయాను. అన్ని జీవరాశుల్ని ప్రేమిస్తే నన్ను ప్రేమించినట్లు రామావతారంలో చేశాడా లేదా?
అది ఆ విధంగా రామచంద్ర ప్రభువు అక్కడి నుంచి బయలుదేరాడు. బయలుదేరితే ఆంజనేయుల స్వామి పరిచయం అయ్యాడు. ఆంజనేయుల స్వామికి సీతాదేవిని ఎతకమని చెప్పి ఒక అంగుళీయకాన్ని ఇచ్చాడు. సరే, ఆంజనేయుల స్వామి లంకా నగరంలో అశోకవనంలోకి వెళ్ళి అక్కడ సీతాదేవి యొక్క జాడ కనుక్కొని అక్కడి నుంచి రామచంద్రుడి దగ్గరకు వచ్చి అక్కడ విశేషాలన్నీ చెప్పాడు. అయితే రామచంద్ర ప్రభు ఆ యొక్క లక్ష్మణుడితో కలిసి ఆంజనేయులు కలిసి ఈ యొక్క వానర సైన్యంతో కలిసి సముద్ర తీరానికి వెళ్ళాడు. వెళ్తే ఎలా దాటాలని చూస్తున్నాడు, ఏం చేయాలని చూస్తున్నాడు. అంతలేకి పక్కన అక్కడ ఆశ్రమంలో దాల్భ్యుడు అనే మహర్షి ఉండేవాడు. లక్ష్మణ స్వామి చూసొచ్చాడు ఇక్కడ మహర్షి ఉన్నాడని. రామచంద్రుడు అక్కడికి వెళ్ళాడు. దాల్భ్యుడు అన్నాడు మనస్తు, ఓహో ఈయన రామచంద్ర ప్రభు, ఈయనే మహావిష్ణువు, నా జన్మ చరితార్థమైంది, నా ఆశ్రమం చరితార్థమైంది, రామచంద్రుడు పాదదర్శనంతో పావనమైపోయాను అన్నాడు. అడుగుతున్నాడు, అయా నేను సీతాన్వేషణకు వచ్చాను, మరి ఈ రావణాసురుని సంహారం ఇవన్నీ దుష్ట సంహారం చేయాలంటే ఏం చేయాలా, ప్రజల్ని రక్షించాలా, మరి ఏం చేయమంటావు అన్నాడు. ఏమి లేదయ్యా రామచంద్ర ప్రభు, నీకు తెలియంది ఏముందని మనసులో అనుకోనాయన, అయ్యా అయినా నేను ఒక విషయం చెప్తాను విను, చక్కగా విను నేను చెప్పింది అన్నాడు. అయ్యా రామచంద్ర ప్రభు, ఆ రామచంద్ర ప్రభు దశమి తిథిలో పూర్ణ కుంభముతో స్వస్తిక వేది రచించి శ్రీ మహావిష్ణువుని పూజించిన లంకా విజయము నీకు తథ్యము అని చెప్పాడండి. ఏకాదశి నాడు ఉపవాసంతో భగవత్ స్మరణ చేసిన ఎడల భగవంతుని మీద ప్రీతి కలుగుతుంది. ద్వాదశి నాడు పూర్ణ కుంభ నదీ తీరమున లేక సరోవర తీరమున బ్రాహ్మణులంటే భక్తులకు దానములు చేయవలెను. ఇట్టి ఈ వ్రతమును ఆచరించి శ్రీరామచంద్రమూర్తి రావణాసురుని వధించి సీతమ్మ తల్లిని ఉద్ధరణ చేసి విజయాన్ని సాధించినందులకే ఈ ఏకాదశి విజయీ ఏకాదశి. రామచంద్రుడే ఏకాదశి చేశాడంట. కావున ఈ ఏకాదశి వ్రతం పాటించినచో సర్వ మానవులు ఇహలోక పరలోకములు జయించి సాధించి సమస్త పాపముల నుండి విముక్తి పొందుతారయ్యా. మరియు సంసార సాగరము నుండి విజయము కలిగి భగవత్ పాదారవింద శాశ్వత సేవాభాగ్యం లభిస్తుంది. ఏకాదశి విజయ ఏకాదశి అని కృష్ణ పరమాత్ముడు చెప్పాడు. ఆ కృష్ణుడు రాముడు ఒక్కడే, ఇంతమంది లేరు. ఎందుకంటే మనకు తెలియాలి కదా, అందుకోసం చెప్పాడు. ఏకాదశి వ్రతం అందరూ చేయాలండి, ఖచ్చితంగా చేయండి. హరే కృష్ణ హరే రా హరే కృష్ణ హరే రామ హరే రామ హరే కృష్ణ.
కనుక ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం విజయ ఏకాదశి అందరూ ఆచరించండి. రేపు పాలు పండు తీసుకోండి. చక్కగా ఈ విషయాన్ని మీరు గమనించండి. ఏకాదశి చాలా గొప్పదండి. ద్వాదశి రోజు ధ్రువ చరిత్ర, వామన చరిత్ర మీకు భాగవతంలో వస్తుంది. చాలా గొప్ప చరిత్ర. ఉన్న యొక్క ఏ దరిద్రం అంతా వెళ్ళిపోతుంది అయ్యా అని వింటే ఆ రోజు ద్వాదశి రోజు మామూలు విషయం కాదండి, చాలా గొప్పది. కృష్ణం వందే జగద్గురు. భగవంతుడు ఒక్కడే చెప్తున్నాడు, సర్వజీవుల్ని ప్రేమించండి, అన్ని జీవరాశుల్లో నేను ప్రకృతాత్మగా ఆవరించిపోయాను అర్జున. అన్ని జీవరాశుల్ని ప్రేమిస్తే నన్ను ప్రేమించినట్లే. అందుకే ప్రహ్లాదుడు చెప్పాడు కదండి ఆ రోజు, అందుగలడని ఇందులేడని సందేహము లేదు చక్రి, ఎందెందు చూసిన అందందుగలడు, దానవాగ్నిని వింటి అయినను ఈ స్తంభమునందు చూపించగలవా ప్రహ్లాద అంటాడు. తప్పకుండా తండ్రి గారు అంటాడు. ఈ గదాదండముతో ఈ స్తంభమును ఒక్క వేటి వేయదునని ఒక్క వేటి వేశాడు. అక్కడి నుంచి నరసింహస్వామి వచ్చాడు. అటు నరుడు కాదు అటు సింహం కాదు, వచ్చి ఒక్కసారి దుష్ట సంహారం చేసేసి వెళ్ళిపోయాడు. కృష్ణం వందే జగద్గురు. అందుకోసం భగవంతుడు రాయి రప్ప ఎక్కడ చూసినా ఉంటాడు. ఖచ్చితంగా భగవతత్వాన్ని తెలుసుకోండి. కృష్ణం వందే జగద్గురు. ఆత్మ సత్యము, ఆత్మ నిత్యము, అది అచింత్యము, అది అగోచరము, చీల్చలేనిది కాల్చలేనిది, చిరంతనమది సర్వగతమది. ఆత్మను శస్త్రములు గాని నీరు గాని గాలి గాని ఎండ గాని ఏది ఛేదించలేదు. ఆత్మ ఎవరు? నీవే ఆత్మ, నీవి శరీరం కాదు. ఈ శరీరం నువ్వైతే ఈ శరీరం ఇక్కడే ఉండాలిగా. ఎందుకు శరీరం చిన్నప్పుడు బాల్యము యవ్వనము ముసలితనము పడిపోతూ ఉంది. మరి నువ్వే అయితే ఇక్కడ ఉండాలిగా. మరి ఎంట్రుకలు ఎందుకు నరిసిపోతున్నాయి, పొళ్ళు ఎందుకు ఊడిపోతున్నాయి, కళ్ళు ఎందుకు కనిపించడం లేదు, ఆహారం కొన్ని రోజులైతే తీసుకోలేకపోతున్నావు ఎందుకు? నువ్వు శరీరం కాదు, ఇది పడిపోతుంది ఏనాటికైనా కూడా. నువ్వు ఆత్మ, ఆత్మ, ఈ సత్యాన్ని తెలుసుకో. ఆత్మ సత్యము, ఆత్మ నిత్యము, నీవు ఆత్మ అంటే ఎవరు? పరమాత్మతో సంబంధించిన వాడి నీవు. ఈ సత్యాన్ని తెలుసుకో. అన్ని జీవరాశుల్లో పరమాత్మ ఆవరించిపోయి ఉన్నాడు. అన్ని జీవరాశుల్ని ప్రేమిస్తే భగవంతుని ప్రేమించినట్టు. అదే కృష్ణ పరమాత్ముడు చెప్పింది భగవద్గీతలో. కనుక మానవ సేవ మాధవ సేవ కాదండి, అన్ని జీవరాశుల్ని ప్రేమించమని చెప్పాడు భగవంతుడు. మీరు భగవద్గీత బాగా చదవండి. రామచంద్రుడు ఏం చేశాడు? జటాయువుని ప్రేమించాడు, జటాయువుకి దహన సంస్కారాలు చేశాడు. అంతేకాదు, రావణాసురుడు చనిపోతే విభీషణుడు చేయనన్నాడు, నువ్వు చేయకపోతే నేను చేస్తానన్నాడు. చూసారా, శత్రువుకు కూడా మేలు చేశాడు భగవంతుడు. విభీషణ చేయి అన్నాడు. చూసారండి రామచంద్రుడు అంటే ఆ కృష్ణుడే రామచంద్రుడు. నీ జీవరాశుల్ని ప్రేమించాలండి. కృష్ణం ముందే జగద్గురు.